టిఫిన్ చేయడం కోసం అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. ఇక త్రిపుర అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు ఆ రౌడీగాడు వచ్చి మన పక్కన కూర్చొని తింటాడా ఏంటి? వాడి ప్రవర్తన చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది. అయినా రాత్రి అంతా గొడవ చేసి సిగ్గు లేకుండా వచ్చి మన మధ్య కూర్చొని ఎలా తింటాళ్లే అని అంటూ ఉంటుంది. అంతలో దేవా వచ్చి టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ పెట్టమని అడుగుతాడు. మిధున టిఫిన్ పెట్టడంతో దేవా కావాలని అసహ్యంగా వాళ్ళ ముందు తింటూ ఉంటాడు. రాత్రి దేవా చేసిన పనికి కోపంగా ఉన్న హరివర్ధన్ ఇప్పుడు దేవాని చూడగానే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇక హరివర్ధన్ వెళ్ళిపోవడంతో త్రిపుర తన భర్త ఇద్దరు కూడా తినకుండా లేచి వెళ్ళిపోతారు. ఆదిత్య గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటే త్రిపుర అక్కడికి వస్తుంది. కూర్చుని బాధపడుతూ ఉంటే పనులు జరగవు ఆదిత్య, ఆ దేవాగాణ్ణి ఇంట్లో నుంచి పంపించేయడానికి ఏదైనా గట్టిగా ప్లాన్ చెయ్యి, మామయ్య గారే మెడబట్టి బయటికి గెంటేలా చెయ్యి అని చెప్తుంది. అదే ఆలోచిస్తున్నానక్క, ఆ దేవాని బయటికి గెంటడమే కాదు మళ్ళీ మిథున వైపు తిరిగి చూడకుండా చేస్తాను. మిధున ఎప్పటికైనా నాదే, మిధున నా భార్య అని ఆదిత్య చెప్తూ ఉంటాడు. దేవా వాళ్ళమ్మ దేవా గురించి ఆలోచిస్తూ ఉంటే ప్రమోదిని దేవాకి ఫోన్ చేసి మాట్లాడమని వాళ్ళ అత్త దగ్గర ఇస్తుంది. ఇక శారద ఫోన్ తీసుకుని మాట్లాడుతూ ఉంటే దేవా అయితే ఇలా చెప్తూ ఉంటాడు, జడ్జి గారి ఇల్లు కదా, ఇల్లు కూడా జైల్లాగే ఉంది, హాస్టల్ లాగా అనిపిస్తుంది, ఉండలేకపోతున్నాను అని చెప్తాడు. ఇక శారద అయితే సరే దేవా, ఉండలేకపోతే మరి వచ్చేసేయి అని అంటుంది. లేదులే అమ్మా, నేను వచ్చేస్తే మిధున బాధపడుతుంది, సర్దుకుని ఇక్కడే ఉంటానని దేవా చెప్పడంతో వాళ్ళమ్మ చాలా సంతోషపడుతుంది. దేవాలో నిజంగా మార్పు మొదలైంది, మిధున కోసం తను మారుతాడు అని ప్రమోదినితో చెప్తుంది. త్రిపుర హరివర్ధన్ దగ్గరకు వచ్చి, మేమిక్కడ ఉండలేం మామయ్య, రౌడీగాడు ఇంట్లో ఉన్నంత వరకు మేము ఇంట్లో ఉండలేము, వాడిక్కడ ఉన్నన్ని నాళ్లు మేము బయట వెళ్ళి ఉంటామని చెప్తుంది. ఇది మీ ఇల్లు, ఎవరి కోసమో మీరు ఇల్లు వదిలి వెళ్ళడం దేనికి? ఆ రౌడీగాడిని ఇంట్లో నుంచి ఎలా పంపించాలో నాకు తెలుసు, నేను దాని గురించి ఆలోచిస్తున్నానని హరివర్ధన్ చెప్పడంతో ఇక త్రిపుర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మిధున దేవాని అడుగుతూ ఉంటుంది, మన ఇద్దరి జీవితాలు బాగుండాలని, భవిష్యత్తులో అందరూ కలిసి ఉండాలన్న ఉద్దేశంతోనే మా నాన్న మనసు మార్చాలనే కదా నేను ఇక్కడికి తీసుకొచ్చాను. కానీ నువ్వు చేసిన పని వల్ల మా నాన్న దృష్టిలో నువ్వు ఇంకా దిగజారిపోయావు. నీ మీద మంచి అభిప్రాయం ఎలా ఏర్పడుతుంది? నువ్వు ఏ చిన్న పొరపాటు చేసినా దాన్ని పెద్దదిగా చేసి రాద్ధాంతం చేసి నిన్ను బయటికి పంపించాలని చాలా మంది ఇంట్లో చూస్తున్నారు. అలాంటప్పుడు నువ్వు ఇంకా ఎంత జాగ్రత్తగా ఉండాలి అని దేవాని మిథున అడుగుతూ ఉంటుంది. దేవా తను చేసింది తప్పని తనకు తెలుసు కాబట్టి మిథునకి సారీ చెప్తాడు. చేసిన తప్పు ఒప్పుకుని సారీ చెప్పడంతో మిథున సంతోషపడిపోతుంది. దేవా, నువ్వు నాకు సారీ చెప్తున్నావా అంటే నీలో మార్పు మొదలైనట్లే.
నాకు చాలా సంతోషంగా ఉంది దేవా, ఇక నేను అనుకున్నది సాధించగలను అన్న నమ్మకం నాకు వచ్చేసింది అని అంటూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండడం దూరం నుంచి చూసిన ఆదిత్య అయితే కోపంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. ఆదిత్యతో మిధున మాట్లాడుతూ ఉంటుంది. దేవాలో మార్పు మొదలైంది ఆదిత్య, నేను అనుకున్నది సాధించగలను అన్న నమ్మకం నాకు వచ్చేసింది, నాకు చాలా సంతోషంగా ఉంది ఆదిత్య అని ఆదిత్యతో మిధున చెప్తూ ఉండడంతో పైకి నవ్వుతూ ఉన్న ఆదిత్య లోపల కోపంగా రగిలిపోతూ ఉంటాడు.